నవరాత్రులలో రెండో రోజు గాయత్రీదేవిని పూజించుకుంటాము. గాయత్రీదేవికి మొత్తం 5 తలలు. ఆ 5 తలలు మొత్తం పంచభూతాలకి ప్రతీక. సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు పార్వతీదేవే గాయత్రీదేవికి పూజలు చేస్తారు. అంత గొప్ప దేవత, అంత శక్తివంతమైన దేవత ఈ గాయత్రీదేవి. సహజంగా ప్రతి దేవత లేదంటే ప్రతి దేవుడు ఎవరో ఒక రాక్షసుణ్ణి సంహరించడానికే వాళ్ళు ప్రతి అవతారం ఎత్తుతూ ఉంటారు. మరి గాయత్రీదేవి ఏ రాక్షసుణ్ణి చంపింది? ఆ రాక్షసుడి పేరేంటి? అసలు ఆ కథ ఏంటి తెలుసుకుందామా? ఒకానొకప్పుడు చాలా భయంకరమైన అరుణుడు అనే ఒక పెద్ద రాక్షసుడు ఉండేవాడు. అతనికి దేవతలంటే చాలా నచ్చేది కాదు. అందుకని ఆ దేవతల్ని గెలవడానికి, వాళ్ళని చంపేసి ఇతనొక్కడే ఏలడానికి ప్రపంచాన్ని ఆ రాక్షసుడు ఎంతో ఎంతో గొప్ప యజ్ఞాలు, ఎంతో ఎంతో గొప్ప తపస్సులు చేసేశాడు. ఆ తపస్సుకి తన శరీరం అంతా అగ్నితో భగభగా మండిపోయేది. 10,000 సంవత్సరాల తపస్సుని అలా చేస్తూ ఉండేవాడు. అప్పుడు ఆ రాక్షసుడు అగ్నికి తట్టుకోలేక ఈ పంచభూతాలు అల్లాడిపోయి దేవతలందరూ బెంబేలెత్తిపోయారు. అమ్మో ఏంటి పరిస్థితి ఏంటి అని చెప్పి బ్రహ్మకెళ్ళి విషయాన్ని చెప్పారు. వెంటనే బ్రహ్మ ఆ రాక్షసుడికి ప్రత్యక్షమై నీకే వరం కావాలి అని అడిగాడు. అప్పుడు ఆ రాక్షసుడు మరణమే లేనివాడినై ఉండాలి అని అన్నాడు. అప్పుడు అది కరెక్ట్ కాదు, మరణం లేకుండా ఏ ఒక్కరూ ఉండరు అని చెప్పేసి బ్రహ్మ మరో కోరిక కోరుకో అని అడిగారు. అప్పుడు ఆ రాక్షసుడు సరే మరో కోరిక కోరుకోమన్నారు కాబట్టి ఏ మానవుని చేతనైనా గాని, ఏ భార్యాభర్తల చేతనైనా గాని, ఏ మగ ఆడ చేతనైనా గాని, ఏ దేవతల చేతనైనా గాని, ఏ రెండు కాళ్ళు గల ఇన్సెక్ట్స్ అంటే చిన్న చిన్నవి ఉంటాయి కదా వాటి చేత గాని, 4 కాళ్ల జంతువుల చేత గాని మరణం అనేది నాకు లేకుండా వరం ఇవ్వమన్నాడు. వెంటనే సరేనన్నారు బ్రహ్మ, తదాస్తు అన్నారు. ఇంకేముంది, నాకు ఇంకేం అవ్వదు, నేను బతికిపోయాను, నన్ను ఎవ్వడు ఏం చేసేది లేదు అని చెప్పేసి అహంకారం ఎక్కువైపోయి ఆ రాక్షసుడికి ముందుగా ఒక దూడని ఇంద్రుడి దగ్గరికి పంపించి యుద్ధానికి సిద్ధమవ్వమన్నాడు దేవుళ్ళందరి మీద. ఇక ఇంద్రుడికి భయమేసి మళ్ళీ బ్రహ్మ దగ్గరికి వెళ్ళి, బ్రహ్మ ఏంటి పరిస్థితి అని అడగగానే అప్పుడు బ్రహ్మ ఇంద్రుడు కలిసి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళారు. అప్పుడు విష్ణుమూర్తి మనం ఈ విషయాన్ని శివుడిని దగ్గరే అడగాలి అని చెప్పి శివుడి దగ్గరికి విష్ణుమూర్తి, బ్రహ్మ, ఇంద్రుడు ముగ్గురు కలిసి వెళ్ళారు.
అప్పుడు ఆ శివుడు, ఆ రాక్షసుడు గాయత్రి మంత్రాన్ని జపిస్తూ ఉంటాడు, గాయత్రీ దేవికే అన్ని అతను పూజలు తపస్సులు చేస్తూ ఉంటారు. ఆ గాయత్రీ దేవిని ఎప్పుడైతే మరచిపోతాడో, ఆ పూజని ఎప్పుడైతే ఆపుతాడో, ఆ మంత్రాన్ని జపించడం ఎప్పుడైతే ఆపుతాడో అప్పుడే అతనికి మరణం అని చెప్పారు. వెంటనే అప్పుడు ఎలాగ ఎలాగని చెప్పి మీరు వీళ్ళందరూ ఆలోచిస్తున్నారు, అది ఎలా మర్చిపోవాలన్నప్పుడు దేవగురువైన బృహస్పతికి ఒక ఆలోచన తట్టింది. ఇక ఇదే పరాశక్తి యొక్క సూచనేమో, అతనికి ఇలా చెప్పింది ఆ దేవతనేమో అనుకొని ఆయన బృహస్పతి రాక్షసుడింటికి వెళ్ళాడు. వెంటనే ఆ రాక్షసుడు అతిథి మర్యాదలు చేసి అప్పుడు అయిన తర్వాత అప్పుడు, గురువా, ఎందుకు మీరు ఇక్కడికి వచ్చారు? మీరు దేవుళ్ళ పక్షాన ఉన్నారు కదా, ఎందుకు నా ఇంటికి వచ్చారు అని అడిగాడు. అప్పుడు బృహస్పతి, అయ్యో రాక్షసరాజా, ఏ దేవుళ్ళము మేము గాయత్రీదేవి జపాన్ని చేస్తున్నామో, మరి రాక్షసుడైన నీవు కూడా మా దేవత అయిన గాయత్రీదేవి జపాన్ని, తపస్సుని, మంత్రాన్నే కదా నువ్వు జపిస్తున్నావు. మరి నువ్వు మాకు మిత్రుడివి కానీ శత్రువు కావు కదా అని అన్నాడు. వెంటనే అహంకారంతో, దుర ఆలోచనతో ఈ రాక్షసుడు, అమ్మో అంటే దేవతని నేను జపించడం వల్ల ఆ దేవతని మరి వీళ్లతో సమానం అవుతా, నేనెలా అవ్వాలి, నేను వీళ్ళకంటే గొప్ప అవ్వాలి అని చెప్పి ఈ రోజు నుండి నేను గాయత్రి మంత్రాన్ని జపించను, నాకు గాయత్రీదేవికి సంబంధం లేదు అని చెప్పాడు. వెంటనే తను అనుకున్న పని అయిందని బృహస్పతి అక్కడ సెలవు తీసుకొని వచ్చేశారు. ఇక ఎప్పుడైతే ఆ గాయత్రి జపాన్ని చేయలేదో ఇతనికి తెలియకుండానే రాక్షసుడిలోని అతని బలము, అతని తేజోవంతము అంతా తగ్గిపోతూ వచ్చింది. ఎందుకు ఏమీ చేయలేని వాడైపోయాడు. అయినా అతనికి అర్థం కాలేదన్నమాట. ఇక ఇప్పుడు మొత్తం దేవతలందరూ ఆ గాయత్రీదేవి మంత్రాన్ని జపిస్తూ ఆవిడ్ని వేడుకుంటున్నారమ్మా, ఒక రాక్షసుడు ఉన్నాడు, ఇక ఆ రాక్షసుడి సంగతి నువ్వే చూడాలమ్మా అనంగానే అప్పుడు ఆ దేవత ప్రత్యక్షమయ్యి సరేనని తుమ్మెదలని పంపింది. ఆ తుమ్మెదలు ఆ రాక్షసుడు పక్కన ఉండే ఉంటారు కదా వాళ్ళ సేవకులు, వాళ్ళందరికీ ఏం చేసిందంటే ఆ తుమ్మెదలు కోట్లాది కోట్లు తుమ్మెదలు వెళ్ళిపోయి ఆ రాక్షసుల చెవులోకి వెళ్ళిపోయి గోజోరిగల్లాగా ఒకళ్ళ మాటలు ఇంకొకళ్ళకి వినపడకుండా, ఒకళ్ళ పని ఇంకొకళ్ళు ఏమి చేసుకోలేకోకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టేసి అల్ల కల్లోలం చేసేసి పెద్ద విధ్వంసం చేసేసి ఆ రాక్షసుణ్ణి అతని సేవకులందరినీ కూడా ఆ తుమ్మెదలే చంపేసేలాగా ఆ గాయత్రీదేవి చేసింది.
మరి ఆ తుమ్మెదలకి ఎన్ని కాళ్ళు? 9 కాళ్ళు. ఈ రాక్షసుడు 2 కాళ్ళు ఉన్న ఏమన్నా కీటకాలు కానీ, 4 కాళ్ళున్న జంతువు కానీ చంపకూడదు, దేవుళ్ళు చంపకూడదు, మగ చంపకూడదు, ఆడవాళ్ళు చంపకూడదు అని అడిగాడు. మరి ఇది తుమ్మెద, తుమ్మెదకి 9 కాళ్ళు అయింది కదా, రాక్షసుడు చనిపోయాడు. అంత పవర్ఫుల్ మాట. అంటే గాయత్రీ దేవిని మనం ఏదైనా అడిగాము అంటే అది మంచి వాళ్ళకి మంచి ఇట్టే జరిగిపోతుంది, చెడ్డ వాళ్ళకి ఏం చేయాలో అదే ఆగిపోతుంది అనమాట. అంత పవర్ఫుల్ అన్నమాట గాయత్రీదేవి. అందుకని మనం ఈ కథని గుర్తు చేసుకుంటూ గాయత్రీదేవి యొక్క మాయ, మహిమ, శక్తివంతమైన ఆవిడ యొక్క ఆలోచనలు మనం తీసుకొని ఆ పంచభూతాల్ని మనం కూడా గౌరవించి ఆ పంచభూతాలకి ప్రతీక అయిన గాయత్రికి మనం దండం పెట్టుకొని వీలైతే ప్రతిరోజు గాయత్రి మంత్రాన్ని జపించుకుంటూ మనం గనక ఉంటే మనకు కూడా ఎప్పుడు విజయమే ఉంటుంది. నమస్కారం.